లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ తోటి ఏం జరగవా సార్? ప్రజాపక్షం ఇప్పుడు మా దగ్గర ఉన్నది ఏంటి? మా దగ్గర ఉన్న మరి నేను
న్యాయం చేయాలి రాజేష్ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి.
రిక్వెస్ట్ చేస్తున్నా, మాకు ప్రెషర్ తప్ప ఇన్స్ట్రుమెంట్ వేరే లేదు.
This matter is already
అట్లా నన్ను చెప్పనియండి సార్, మీరు ఎట్లా మాట్లాడితే నన్ను చెప్పనియండి, నన్ను చెప్పనియండి. అసలు మీకు మాట్లాడే పద్ధతే రావటం లేదు, మీకు మాట్లాడే విధానం రావటం లేదు. ఏం సంగతి అంటే ఏం చెప్తారు మీరు? మీరు నన్ను ఏం అడగాలి? మీరు బాధితుడి పక్షాన తల్లిని పక్కన పెట్టుకుంటే మీకు మాట్లాడే విధానం ఏమైనా వచ్చిందా?
అట్లేం కాదు.
ఏ మీకు మాట్లాడే ఏం రావట్లేదు.
పోలైట్.
మీరు ఇంట్రొడ్యూస్ చేసుకోవాలి. మీరు ఎవరు అసలు? ఫ్రమ్ ఎక్కడి నుంచి? మీరు ఎస్ఐయా, డిఎస్పీయా, కానిస్టేబులా, ఎస్పీయా? ఎవరు మీరు? మరి ఏం చెప్తారు మీరు నాకు? ఏం సంగతి అంటే ఎట్లా ఏమన్నారు మరి చెప్పండి. ఒకటి సరే, ఉద్యోగ బాధ్యత అన్నప్పుడు వారికి ఉండేవి వారికి ఉంటాయి. కానీ వారికి నేను వివరించేది ఏంటంటే, మాకు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యే ఎవరు తెలియదు సార్. మాకు మేము రూలింగ్ క్లాస్ కాదు, మేము ప్రజల తరఫున పోరాడుతున్న దళితులం. మేము దళితుడు ఒకడు చచ్చిండు, ఈ చావుకి ఎవడు కారణమో వాడి మీద మర్డర్ కేసు నమోదు చేయండి, కాంపన్సేషన్ ఇవ్వమని గవర్నమెంట్కి చెప్పడానికి శవాన్ని తీసుకొని నేను పోతున్నా. నాకు ప్రెజర్ తప్ప ఇంకేమైనా ఇన్స్ట్రుమెంట్ ఉందా? నాకు ప్రెజర్ తప్ప నాకు మరో ఆయుధం ఉందా? లా అండ్ ఆర్డర్ అంటున్నారు, పర్మిషన్ అంటున్నారు, పర్మిషన్ ఇస్తారా మీరు? ఇయ్యరు కదా. నాకు ప్రెజర్ తప్ప నాకు ఇంకేముంది ఆయుధం? నాకు ప్రెజర్ తప్ప నాకు ఇంకే ఆయుధం లేదు. నేను శవాన్ని తీసుకొని పోతా, నేను ముందుకెళ్ళిపోతా, నేను ముందుకెళ్ళిపోతా. ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసి కుట్రలో భాగంగా ఎవరు ఎవరు చంపింది? ఎవడు? ఎట్లా చచ్చిపోయాడు? ఎట్లా చచ్చిపోయాడు? ఎట్లా చచ్చిపోయాడు? శవం ఎట్లా చచ్చిపోయింది? కస్టోడియల్ డెత్తా కాదా? కస్టోడియల్ డెత్తా కాదా? కస్టోడియల్ డెత్తా కాదా? ఎట్లా చచ్చిపోయిండు? ఎట్లా చచ్చిపోయిండు? చావు కారణం ఎవడు? చావు కారణం ఎవడు? ఎవడు వల్ల చచ్చిపోయిండు? ఎవడు వల్ల చచ్చిపోయిండు?
మీరు కాదు జడ్జి చేయాల్సిందే, కోర్టులో ఉంది మ్యాటర్, కోర్టు డిసైడ్ చేస్తుంది. మీరు కాదండి.
ఆగమ్మా, ఆగమ్మా, ఆగా తల్లి, ఆగు తల్లి, ఆగమ్మా, ఆగమ్మా, ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగండి, ఆగండి, ఆగు తల్లి, ఆగండి అమ్మా. ఇప్పుడు ఈ దేశంలో సార్, ఢిల్లీలో, ఆగండి, ఆగండి, ఆగండి.
ఆగమ్మా ఆగు, ఇప్పుడు ఆగండి. ఎస్ఐ గారికి సిఐ గారికి పాయింట్ ఏంటంటే ఏదైనా దేశంలో ఎక్కడైనా పార్లమెంటులో రైతు చట్టాలను కూడా వెనక్కి తీసుకుంది రోడ్డు మీద ధర్నా వల్లనే కదమ్మా, రోడ్డు మీద ధర్నా వల్లనే కదా. ఈ దేశంలో ప్రజలకు సంబంధించిన ఏ చట్టాలు వచ్చినా ఈ రోడ్ల మీదకి వచ్చి ప్రెజర్ ఇచ్చి ధర్నాలు చేసి వాళ్ళకు కావాల్సిన చట్టాలు వాళ్ళకు కావాల్సిన హక్కులు సాధించుకుంటుంటే అన్యాయంగా చనిపోయినటువంటి కొడుకు తల్లి శవాన్ని తీసుకొని అయ్యా నాకు న్యాయం చేయండి అంటే ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీదకి పోనీయకపోతే ఇది ఏమనాలమ్మా? ఇది అన్యాయం కదా. అందుకని నేనేమంటానంటే అమ్మా ఆగమ్మా, ఆగ ఆగు ఆగు తల్లి. నేనేమంటానంటే ఎస్ఐ గారు సిఐ గారు నేనేమంటానంటే ఆ రోడ్డు మీదకి ధర్నాకి ప్రెజర్ ఇచ్చి నా డిమాండ్స్ నేను ప్రభుత్వం ముందు ఉంచుతా. ఈ తల్లి డిమాండ్స్ ని, కన్న తల్లి డిమాండ్స్ ని ప్రభుత్వం ముందు ఉంచినప్పుడు ఆ ప్రెజర్ ద్వారా ప్రభుత్వం ఏదో ఒక హామీ ఇస్తుందన్న నమ్మకంతో పోతున్నాం. ఈ ధర్నా ఎట్లయితేమ్మా, ధర్నా ఎట్లయితుంది? ముందుకు పోవడానికి పంపించరటమ్మా, ముందుకు పోవడానికి పంపించరట. కానీ మనం ముందుకే పోవాలి. అయితే ఒక గట్టి ఉద్యమం మీదకి ఒక గట్టి ఉండే పంపిరు మనోండే. ఎందుకు తనకు చావాలని. ఈయనకి రేపు dsp promotion రాకుండా రిమార్క్ చేయాల. అయితే అదే ఆగాలి ఆగాలి ఆగాలమ్మా, ఆగాలి, ఆగాలి, ఆగు తల్లి, ఆగు తల్లి, ఆగు తల్లి. అదే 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 ఇది నన్ను చంపడానికి వచ్చినావు నువ్వు అంతేగా? నన్ను చంపడానికి వచ్చినావు, నన్ను చంపడానికి వచ్చారు మీరు అంతే కదా? లేదు లేదు, నన్ను చంపడానికి వచ్చినాడు, నన్ను కొట్టడానికి వచ్చిండ్రు మీరు, మమ్మల్ని కొట్టడానికి వచ్చారు. కొట్టని ఇట్లా అమ్మా. పోలీసులు ఒక నామమాత్రపు ఉద్యోగులు, పోలీసులు నామమాత్రపు ఉద్యోగులు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని కూడా కాన్స్పిరసీలో కుట్ర చేస్తాను. వెనకొకడు ఎవడో బ్యాక్ ఉండి ఆపరేట్ చేస్తున్నాడు. ఆపరేట్ చేసి మన మీద ఏదో కుట్రతో వచ్చిండ్రమ్మా. ఈ కుట్రలో మన మీద దాడి జరిగే అవకాశం ఉంది. మన మీద పోలీసుల చేత దాడి చేయించడానికి ఒక కుట్ర జరుగుతున్నది. ఆ కుట్ర జరుగుతుంది, దాన్ని ఛిద్రం చేయాలి మనం. దయచేసి నేను పోలీసులకు విన్నవిస్తున్నా, మమ్మల్ని ముందుకు పంపించండి, మమ్మల్ని ముందుకు పంపించండి. లేదా లేదు, రోడ్డు మీద పంపించాలా? రోడ్డు మీద పంపించకపోతే ఎట్లా? ఇక్కడ కుట్ర జరుగుతున్నది మన మీద, ఒక కుట్రకి పథకం జరుగుతున్నది. ఆగండి, మీరు ఆవేశపడబాకండి, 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 ఆవేశపడబాకండి. ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో ఇక్కడ మనకి సంబంధించిన సామాజిక వర్గంలోనే ఒక ఇద్దరు భాగస్వాములైనరమ్మా. అందులో ఒక ఇద్దరు భాగస్వాములైనరు, ఒక ఇద్దరు భాగస్వాములైనరు.
వాళ్ళ బతుకంతా అంతే, వాళ్ళ జీవితం అంతా అంతే. మన కాలనీలోనే ఇద్దరు పోలీసుల పక్షాన ఉన్నారమ్మా. నాకు తెలుసు వాళ్ళు ఎవరు, నాకు తెలుసు వాళ్ళు ఎవరు, నాకు తెలుసు వాళ్ళు ఎవరు, నాకు తెలుసు వాళ్ళు ఎవరో. నేను రావడం ఇష్టం లేదు వాళ్ళకి, నేను రావడం ఇష్టం లేదు వాళ్ళకి.
సిఐ గారు దయచేసి.
వాళ్ళు పోలీసులతో మిలాఖత్ అయినరమ్మా. మన కాలనీలో ఉన్న వాళ్ళు పోలీసులతో మిలాఖత్ అయినరు ఇద్దరు. ఆ ఇద్దరే కుట్ర చేస్తున్నారు, ఆ ఇద్దరే కుట్ర చేస్తున్నారు పోలీసులతో కలిసి. వాళ్ళని కనిపెట్టండి అని చెప్తున్నా మిమ్మల్ని, వాళ్ళని కనిపెట్టండి అని చెప్తున్నా. అందుకని ఈ కుట్రలో భాగస్వాములు అయినరు. నేనేమంటానంటే పోలీసులు ఇక్కడికే ఆపిండ్రు కదా, పోలీసులు ఇక్కడికే ఆపిండ్రు కదా. ఆగమ్మా తల్లి, నేను మాట్లాడిస్తానా? నన్ను మాట్లాడియండి, నన్ను మాట్లాడియండి. ఇంతసేపటి తర్వాత నేను ఈ శివశంకర్ సిఐ గారికి ఒక రిలీఫ్ ఇస్తున్నా. ఇప్పుడు ఈయన ఒక పథకం ప్రకారం తనకి తెలియకుండానే ఈ కుట్రలో భాగస్వామి అయిపోయింది ఆల్రెడీ. నన్ను చెప్పనియాలమ్మా, ఎవరు మాట్లాడద్దు. ఇక్కడ కుట్ర జరుగుతుంది. ఈ కుట్రలో మన మాదిగూడలోనే ఇద్దరు వ్యక్తులు పోలీసులతో మిలఖతయ్యారు. ఇది రాసి పెట్టుకోండి. మీరు ఏం చేయబోతున్నారంటే, మనం ముందుకు పోతే, మనం రోడ్డు మీదకి పోతే ఇది ఒక ఘర్షణ వాతావరణాన్ని పోలీసుల మీద సృష్టించి 100 మంది పోలీసులు వచ్చి మన మీద ఏదో అఘాయిత్యం చేయడానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇది భారీ కుట్ర జరగబోతుంది. ఈ కుట్రలో తెలవకనో తెలుసో భాగస్వామి అవుతాడు ఈ సిఐ. ఈ సిఐ గట్టోడు, డిపార్ట్మెంట్ లో ఈ గట్టి అతన్ని గట్టోడి మీదకి పంపాలని ఈ గట్టి వ్యక్తిని మన మీద దోసి అతని జీవితాన్ని మన జీవితాన్ని సర్వనాశనం చేయబోతున్నారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీకు రిలీఫ్ వస్తుంది, మీకు రిలీఫ్ వస్తుంది, మీకు రిలీఫ్ వస్తుంది, మీకు రిలీఫ్ వస్తుంది. ఆగండి, ఆగండి. అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా, ఆగండి, అదే చెప్తున్నా, ఆగమ్మా, ఆగు తల్లి, అదే చెప్తున్నా, అదే చెప్తున్నామ్మా, అదే చెప్తున్నా. నువ్వు నన్ను ముందుకు పోనీయట్లే. ముందుకు పోనిస్తే మీరు 200-300 మంది పోలీసులు మా మీద భయంకరమైన కుట్రతో ఇద్దరు మాదిగల్ని కలుపుకొని దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి నేను ఆ నష్టం మన జాతికి చేయదలుచుకోలే, ఆ నష్టం నేను మన జాతికి చేయదలుచుకోలే. ఎన్ని రోజులైనా శవాన్ని పెట్టుకొని ఇక్కడే ఉంటాం, ఎన్ని రోజులైనా శవాన్ని పెట్టుకొని ఇక్కడే ఉంటాం, ఎన్ని రోజులైనా అమ్మా వచ్చిన వాళ్ళకంత అన్నం పెట్టండి అమ్మా వండి, ఇక్కడే శవాన్ని పెట్టుకొని ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం. ఏం జరిగిందో చూద్దాం. నినాదాలు ఇవ్వండి, నినాదాలు ఇవ్వండి, నినాదాలు ఇవ్వండి.
అమ్మా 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 అమ్మా, ఇగో ఒక మాట అమ్మా, ఒక మాట అమ్మా, కన్న తల్లికి అమ్మా అమ్మా అమ్మా, ఒక మాట అమ్మా, అమ్మా అమ్మా, ఒక మాట ఆగమ్మా అమ్మా, ఇది ఆవేదన, ఇది ఆవేదన. ఒక మాట, ఒక మాట, ఒక మాట, ఒక మాట అమ్మా. నేను ఇక్కడి నుంచి ఒక మాట అడుగుతున్నా అమ్మా, అమ్మా నేను ఇక్కడి నుంచి ఒక మాట అడుగుతున్నా, ఒక మాట, ఒక మాట. నేను సూర్యాపేట జిల్లా ఎస్పీకి, సూర్యాపేట జిల్లా ఎస్పీకి, సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారికి నేను ఇక్కడి నుంచి విన్నవిస్తున్నా. పోలీసులు రెండు విషయాలు తీసుకొని నా దగ్గరకు వచ్చారు. పోలీసులు రెండు విషయాలు తీసుకొని వస్తే నేను విని సావధానంగా, అయ్యా అక్కడ వాళ్ళ ప్రభుత్వ నిర్ణయం, కలెక్టర్ గారు ఆర్డీఓ గారి యొక్క ఆలోచన మాకు చెప్పారు, మా ఆలోచన కూడా మీరు తీసుకొని పోండి. ఏమని ఈ డిమాండ్స్తో పాటుగా కన్న తల్లిని, నన్ను, మిమ్మల్ని అందరినీ రక్షించడానికి నాకు ప్రొటెక్షన్ కావాలయ్యా, నాకు ప్రొటెక్షన్ కావాలి. నాకు ఏదైనా అయితే రాష్ట్రంలో ఉన్న 12,000 గ్రామాలు బగ్గుమంటాయి, గుర్తుపెట్టుకోండి. నేను ముందే చెప్తున్నా, నా మీద ఈగ వాలితే 12,000 తెలంగాణ రాష్ట్రమే బగ్గుమంటది, గుర్తుపెట్టుకోండి. నాకు ప్రొటెక్షన్ కావాలి, నాకు ప్రొటెక్షన్ కావాలి, నాకు ప్రొటెక్షన్ కావాలి. నాకు కానీ పబ్లిక్ కానీ, నాకు కానీ పబ్లిక్ కానీ, కన్న తల్లికి కానీ ఒక్క ఈగ వాలినా కూడా దానికి సూర్యాపేట జిల్లా ఎస్పీ, తెలంగాణ రాష్ట్ర డీజీపీ బాధ్యులని చెప్తున్నా మీకు. అందుకని నాకు ప్రొటెక్షన్ ఇవ్వమని అడుగుతున్నా శివకుమార్ని. నేను శివశంకర్ గారిని ప్రొటెక్షన్ కోరుతున్నా. నాకు ప్రొటెక్షన్ కావాలి, తల్లికి ప్రొటెక్షన్ కావాలి, మనందరికీ ప్రొటెక్షన్ కావాలి. అందుకనే పోలీసులు మాకు ప్రొటెక్షన్ గా ఉండండి, పోలీసులు మాకు ప్రొటెక్షన్ గా ఉండండి. ఆగమ్మా, మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి, ఇక కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి,
దయచేసి పోలీసు యంత్రాంగము దయచేసి ఒక
కూర్చోండి. నేను ఎంతో జాగ్రత్తగా, మనకి నష్టం జరగద్దు, మనకి నష్టం జరగద్దు, మనకి నష్టం జరగద్దు, ఆగమ్మా, మనకి నష్టం జరగద్దు. ఇంకా తిరిగి చూడండి అమ్మా, జాగ్రత్తగా వినాలి. మనకి నష్టం జరగద్దు, మన పోలీసుడు కూడా నష్టం జరగద్దు అని నేను ఈ నిర్ణయం తీసుకున్నామ్మా. ఎన్ని రోజులైనా ఇక్కడ కూర్చుందామమ్మా, ఎన్ని రోజులైనా కూర్చుందా, నేను కూడా కూర్చోవడానికి సిద్ధమమ్మా.